మన్ కీ బాత్ నూట ఇరవై నాలుగవ సంచికలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు జాతీయ చేనేత దినోత్సవ గొప్పతనాన్ని వివరించారు. ఇక మన ప్రాచీన సంస్కృతి మహత్యంతో పాటు దాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యతను ప్రధానమంత్రి గుర్తు చేశారు. మరిన్ని వివరాలు.
प्यारे देशवासियों, सात अगस्त उन्नीस सौ पाँच को
పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున ప్రారంభమైన స్వదేశీ ఉద్యమం చేనేత వస్త్రాలకు ఒక కొత్త శక్తిని ఇచ్చిందని ప్రధానమంత్రి అన్నారు. ఆ జ్ఞాపకార్థం ప్రతి ఏటా ఆగస్టు ఏడున జాతీయ చేనేత దినోత్సవంగా జరుపుకుంటున్నామని అన్నారు. ఈ ఏడాదితో జాతీయ చేనేత దినోత్సవానికి పదేళ్లు పూర్తవుతాయని ప్రధాని పేర్కొన్నారు. భారతదేశ వస్త్రరంగం కేవలం ఒక రంగం మాత్రమే కాదని, ఇది మన సాంస్కృతిక వైవిధ్యానికి ఒక ప్రతీక అని నరేంద్ర మోదీ కొనియాడారు. నేడు వస్త్రాల, దుస్తుల మార్కెట్ చాలా వేగంగా ముందుకు వెళ్తుందని, మారుమూల గ్రామాల్లోని మహిళలు సైతం దీన్ని చోదక శక్తిగా పరిగణిస్తున్నారని అన్నారు. దేశంలో మూడు వేలకు పైగా టెక్స్టైల్ స్టార్టప్స్ విజయవంతంగా నడుస్తున్నాయని, అవి దేశానికి చేనేత రంగంలో మరింత గుర్తింపును తెచ్చిపెడుతున్నాయని అన్నారు.
उड़ीसा के मयूरभंज में भी सफलता की ऐसी ही कहानी है। यहाँ छह सौ पचास से ज्यादा आदिवासी महिलाओं ने संथाली साड़ी को फिर से जीवित किया है। अब ये महिलाएं हर महीने हजारों रुपये कमा रही हैं। ये सिर्फ कपड़ा नहीं बना रही, अपनी पहचान गढ़ रही हैं।
భారతీయ సంస్కృతికి అతిపెద్ద ఆధారం మన పండుగలు, సాంప్రదాయాలే అని, అవి మన సంస్కృతికి సజీవంగా ఉంచడానికి ఎంతగానో దోహదపడుతున్నాయని అన్నారు. దశాబ్దాలుగా చేతిరాతతో నిక్షిప్తం చేసిన గ్రంథాలే మన నిజమైన జ్ఞానం అని ప్రధాని అన్నారు. అసాధారణ జ్ఞానాన్ని, ఈ వారసత్వాన్ని పరిరక్షించుకోవటం మన బాధ్యత అని ప్రధాని అన్నారు. ఈ ఏడాది బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని, జ్ఞాన భారతం మిషన్ ద్వారా పురాతన రాతపత్రాలను డిజిటలైజేషన్ చేస్తున్నట్లు వెల్లడించారు.
ज्ञान भारतम मिशन, इस मिशन के तहत प्राचीन पांडुलिपियों को डिजिटाइज किया जाएगा। फिर एक नेशनल डिजिटल रिपोजिटरी बनाई जाएगी, जहां दुनिया भर के विद्यार्थी, शोधकर्ता भारत की ज्ञान परंपरा से जुड़ सकेंगे। मेरा भी आप सबसे आग्रह है, अगर आप किसी ऐसे प्रयास से जुड़े हैं या जुड़ना चाहते हैं तो माई गॉव या संस्कृति मंत्रालय से जरूर संपर्क कीजिएगा।
అస్సాంలోని కాజీరంగా నేషనల్ పార్క్ రైనోస్కు ప్రసిద్ధి. కాకపోతే ఇటీవల అక్కడ గడ్డి మైదానాల్లో వివిధ రకాల పక్షులు సందడి చేస్తున్నాయి. ఇక్కడ మొదటిసారిగా గ్రాస్ ల్యాండ్ బర్డ్ సెన్సస్ జరిగింది. ఈ సెన్సస్ వల్ల దాదాపు నలభైకి పైగా పక్షి జాతుల గుర్తింపు జరిగింది. వీటిలో ఎన్నో అరుదైన పక్షి జాతులు కూడా ఉన్నాయి. టెక్నాలజీ, సున్నితత్వం కలిసి పనిచేస్తే ప్రకృతిని అర్థం చేసుకోవడం మరింత సులువవుతుందని అన్నారు. ఒకప్పుడు మావోయిస్టు ప్రభావంతో అభివృద్ధికి నోచుకునే జార్ఖండ్ ఇప్పుడు యువత ఉపాధి కల్పించే స్థాయికి చేరుకుందని ప్రధాని అన్నారు. ఓం ప్రకాష్ సాహు అనే యువకుడు చేపలు పెంచడం మొదలు పెట్టడంతో వారు ఆర్థికంగా పురోగతి సాధిస్తున్నారని ప్రధాని కొనియాడారు.
గతంలో తుపాకులు పట్టుకున్న చేతులు ఇప్పుడు చేపలు పడుతున్నాయని అన్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన వల్ల వారికి కొత్త ఉత్సాహం లభించిందని అన్నారు.
मत्स्य क्रांति का सूत्रपात हो गया। आज बासिया ब्लॉक के एक सौ पचास से ज्यादा परिवार मछली पालन से जुड़ चुके हैं। कई तो ऐसे लोग हैं जो कभी नक्सली संगठन में थे, अब वे गांव में ही सम्मान से जीवन जी रहे हैं और दूसरों को रोजगार दे रहे हैं।
ఒలింపిక్స్ తర్వాత అతిపెద్ద క్రీడా పోటీలైన వరల్డ్ పోలీస్ అండ్ ఫైర్ గేమ్స్లో భారత్ నుంచి పోటీపడిన క్రీడాకారులు ఆరు వందల పతకాలు సాధించడం గర్వంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. అమెరికాలో జరిగిన ఈ పోటీల్లో డెబ్బై ఒక్క దేశాలు పాల్గొనగా మనవాళ్లు టాప్ త్రీలో నిలిచారని కొనియాడారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ టోర్నీకి భారత్ ఆతిథ్యం ఇవ్వనుందని ప్రధాని వెల్లడించారు. గత పదకొండేళ్లలో స్వచ్ఛ భారత్ ఉద్యమం ప్రజా ఉద్యమంగా ఎదిగిందని అన్నారు. దాని ఫలితాలు ఇప్పుడు అందుతున్నాయని అన్నారు. వేస్ట్ మేనేజ్మెంట్లో మనం ఎంతో పురోగతి సాధించామని ప్రధాని పేర్కొన్నారు. పరిశుభ్రత కేవలం ఒక సమయానికో ఒక రోజుకో పరిమితమయ్యే పని కాదని, ప్రతిరోజు ప్రతి క్షణం శుభ్రతకు ప్రాధాన్యం ఇస్తేనే దేశం శుభ్రంగా మారుతుందని ప్రధాని అన్నారు. వర్షాకాలపు పండుగల మధ్య దేశం మరోసారి ఉత్సవ అలంకరణతో ముస్తాబవుతుందని అన్నారు. హరియాలీ తీజ్, నాగపంచమి, రక్షాబంధన్, జన్మాష్టమిని అందరూ ప్రశాంతంగా జరుపుకోండి. మళ్లీ వచ్చే నెలలో కలుద్దామని ప్రధాని అన్నారు.
देशवासियों की कुछ और नई उपलब्धियों और प्रेरणाओं के साथ आपका ध्यान रखिए। बहुत बहुत धन्यवाद।